శివుడు తెలుపు, విష్ణుమూర్తి నలుపు, లక్ష్మీదేవి ఎరుపు, బ్రహ్మదేవుడు ఎరుపు, మా పలుకులమ్మ సరస్వతీదేవి తెలుపు. అది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కాదు, ఇంటర్ కలర్ మ్యారేజ్. ఏ కలరో కలవదు. ఈయన అమ్మవారు నలుపు, ఆయన తెలుపు. విష్ణుమూర్తి ఏమో నలుపు, ఆవిడ ఎరుపు. ఆయన ఎర్రగా ఉన్నా నల్లవాడిని చేసుకుంది పాపం. శివుడు తెల్లగా ఉన్నా నల్లమ్మాయిని చేసుకున్నాడు, నల్లగా ఉందని అనలేదు. బ్రహ్మదేవుడు ఎర్రగా ఉంటాడు, సరస్వతీదేవి తెల్లగా, ఆయన చేసుకున్నాడు. అంచేత మన వివాహాల్లో రంగులు కాదు చూడవలసిందమ్మా, సత్ప్రవర్తన చూడాలి, సౌశీల్యాన్ని చూడాలి, అది చూడాలి, రంగు కాదు. పెళ్లి కూతురు ఎర్రగా ఉంది, బుర్రగా ఉంది, నాకు ఎర్రగా అర్థమైంది, ఈ బుర్రగా ఏమిటో ఎప్పటికీ అర్థం కాదు. బహుశా బుర్ర లేదు అని అర్థమైంది. ఎర్రగా ఉండడం ఓకే, బుర్రగా అంటే ఏమో బుర్ర లేదని. మనకి ఇప్పటికీ పెద్ద జబ్బు ఏమిటంటే ఎర్రగా ఉండాలి, తెల్లగా ఉండాలి, నల్లగా ఉండకూడదు. కానీ మొత్తం ఇండియానంతా కలిపి బ్రిటిష్ వాళ్ళు బ్లాకీస్ అని తిట్టేవాళ్ళు. మొత్తం ఇండియా అంతా బ్లాకే వాడు. ఎందుకంటే వాడు మొత్తం తోలోల్చినట్టుగా ఎర్రగా ఉంటాడు, విపరీతమైన తెలుపు, అది రంగే కాదు అసలు, అది పారిపోయిన తెలుపు.